కోవూరు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ది పథంలో నడిపిస్తూ ఎల్లవెల్లలా ప్రజలకు అందుబాటులో ఉన్న కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిపై టీడీపీ మహిళా కార్యకర్తలు చేసిన అనుచిత వ్యాఖ్యలపై వైఎస్సార్సీపీ మహిళా కార్యకర్తలు మండిపడ్డారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండల కేంద్రంలోని కామాక్షినగర్లో వైసీపీ మహిళా కార్యకర్తలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఒక నియోజకవర్గానికి శాసనసభ్యుడైన నల్లపరెడ్డిని టీడీపీ మహిళలు నాలుగు కోస్తా అని మాట్లాడడం దారుణమని మండిపడ్డారు. నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా నిత్యం ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న మా నాయకుడిని మాట్లాడే నైతిక విలువలు టీడీపీ మహిళలకు లేవని హితవు పలికారు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. ఈ సమావేశంలో వైసీపీ మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
మా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరిని, చిన్నలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరిని ఆయన అంత సొంత బిడ్డల్లాగా చూశాడు. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు, నిన్న ప్రెస్లో పెట్టి మాట్లాడిన వాళ్ళని కూడా కొద్ది రోజులు ఆయన సహాయం చేశాడు, వాళ్ళకి దగ్గర తీసుకున్నాడు.
దగ్గరికి తీసుకున్నాడు.
ఆ భవానీ అనే ఆమెకి కోట్లు కాదు లక్షలు తినేస్తుంది, పొదుపులో వాళ్ళందరూ లక్షలు తినేస్తుంది. ఆమె కూడా ఎమ్మెల్యేని మాట్లాడలేదు, నాలుగు కోస్తానని చెప్పింది.
నాలుగు వస్తాను
ఆ నాలుగు కోసేవాళ్ళు ఉన్నాం, మేమున్నాము, ఎమ్మెల్యేకి ఆదరవుగా మేమున్నాము. ఆయన ఏమన్నాడు?
వచ్చి కొయ్యొచ్చు.
ఆయన ఏం బూతులు తిట్లా, ఏమి తిట్లా. ఆయన మేనగాళ్ళు, ఆయన మేనమామ, వాళ్ళందరూ ఎట్టయినా మాట్లాడుకుంటారు, ఎట్టయినా చేసుకుంటారు. మీరు అడగాల్సినంత అవసరం లేదు, మీకు అసలు సంబంధమే లేదు. ఇది మా మేడాము అంటుండ్రు. అప్పుడంతా మేడం ఇటుపోయింది, అప్పుడంతా మేడం ఇటుపోయింది, ఈ రోజు వచ్చింది మేడము. ఆ మేడం ఎవరు? మీకు కాకముందే ఆయన మేనగోడలు, వాళ్ళు వాళ్ళు బంధువులు, ఎట్టయినా అడుక్కుంటారు. రేపొద్దున వాళ్ళు ఒకటైపోతారు. మీరే అంత, మీ అధికారం ఎంత, మీ బతుకులు ఎంత, మీరు చేసే పనులు ఎంత, మీరు సంస్కరించి మా ఎమ్మెల్యేతో నాలుగు కోస్తాను.
మా ఎమ్మెల్యే అట్లా తిట్టాడు, అట్లా తిట్టాడు.
కామాక్షి నగరం మీద, ఊరి మీద, మీది కాదు అది, ఇదంతా ప్రజలది, జనాభాది. ఎమ్మెల్యే ఏ 100 సార్లు వచ్చున్నాడో ఇక్కడికి, ఏ 100 సార్లు ఆయన చుట్టూ మీరు తిరుగున్నారు. తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఆయన వెనకొత్త మీరు తిరిగిన వాళ్ళే మీరు. ఈ రోజు వచ్చి అంటే ఆయన ఇటు పోయాడు అటు పోయినాడు, ఆయన నాలుగు కోస్తాను, కామాక్షి నగరంకి వచ్చి ఆయన నాలుగు కోస్తారా? మేము వచ్చున్నా మమ్మల్ని పోయండి, రండి, మేమున్నాం ఇక్కడ. వాళ్ళు బంధువులు ఏమైనా మాట్లాడుకో, మీరు అడగాల్సినంత అవసరం లేదు. మనం ఎంతటో మనం ఆయన ఎదిరించి మాట్లాడేదానికే మన బతుకులు చూసుకోవాలి ముందు. నిద్రలేసి కూలి చేసుకొని తినేవాళ్ళం మనం. పోతేనే తినాలా, లేకపోతే గమ్ముగా ఉండాలా? ఆయన ఏమో నీకు లక్షలు దోసిపెట్టాడా, ఈమెమో నాకు లక్షలు దోసిపెట్టిందా? ఏం కాదు, మాట్లాడకూడదు అసలు. నువ్వు నాలుగు కోస్తాను తొడగొట్టేస్తాను అంటే కుదరదు.
అంటే మాట్లాడటం తప్పు. ఆయన వస్తాడు.
రేపు మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన పట్టిన వాళ్ళందరూ ఒకటి అయిపోతారు వాళ్ళు. అప్పుడు ఏం చేస్తావు నువ్వా?
నువ్వు గెలిచిన తర్వాత ఏం చేస్తావు? రేపు వచ్చేదే ప్రసన్న కుమార్ రెడ్డే, ఇంకెవరు రారు. ప్రశాంత్ రాడు, ఏ యాంటీ రాడు, ఎవరు రారు. వచ్చేదే బంపర్ మెజార్టీతో ప్రసన్న కుమార్ రెడ్డే వచ్చేది.
ఆ మహానుభావుడే వచ్చేది.
ఆ మహానుభావుడే. జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఏం సహాయం చేయలేదు. ప్రతి ఒక్కరికి చిన్న కాడి నుంచి పెద్ద కాడి నుంచి ప్రతి ఒక్కరు సహాయం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు ఆయన్ని విమర్శించే అంత టోళ్ళు మీరా? మీరంతా మీ అధికారం అంతా మీ నిద్ర లేస్తే పాసి పని చేసుకోవాలా, నిద్ర లేస్తే కూలి చేసుకో తినాలా. మీరు విమర్శించాల్సిన బాధల. భవానీ గారు నిద్ర లేస్తే పొద్దుకున్న వాళ్ళల్లా మట్టి కొట్టాల. ఎంతో తినేస్తుంది ఆ భవానీ, మాకు తెలుసు.
అందుకనే తీసేసింది ఆయన.
నువ్వు కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి నాలుగు కోసేదాన్ని నువ్వా? నీదింకా చాలా ఉంది భారతం, చింపుతాం మేము, చింపకుండా వదిలిపెట్టాం. పొద్దుపుల వాళ్ళు చాలా మంది ఉన్నారు, చింపి చాటు చేసేస్తావు నీకు భవానీ. నువ్వు మాట్లాడేసినంత అవసరం లేదు అసలు. అసలు ఎమ్మెల్యేని అడగాల్సినంత అవసరం ఏముంది నీకు చెప్పు? ఏమి నువ్వేమన్నా పెద్ద పతియత్తువా? ఏమన్నా ఏం తినకుండా ఉండేదాన్ని నువ్వు? పొద్దుపులో ఉండేవాళ్ళు గోడు గోడు గోని ఏడుస్తున్నారు, మాకు చెప్తున్నారు వచ్చి.
తినేసింది.
కేసు కూడా ఉంది నీ మీద, దాన్ని కూడా తెస్తాం బయటికి. నువ్వు బయట వచ్చి మాట్లాడాల్సినంత అవసరం లే, నీకు అసలు సంబంధమే లేదు. ప్రసన్న కుమార్ రెడ్డిని ఎవరు విమర్శించి అడిగేదానికే లేదు.
ఎమ్మెల్యే గారిని తిట్టాల్సిన అవసరం లేదు. నువ్వు ఏమి చేసావు, ఎమ్మెల్యే గారు ఏమి చేశాడు? మీరు ఎమ్మెల్యే కామాక్షి నగర్లోకి వస్తే నాలుగు కోస్తానని ఎందుకు అంటావు? భవానమ్మ గారు, మీరు ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఏమైనా ఇదిగా తప్పుగా ఏమైనా మాట్లాడా? లేదు. కానీ నువ్వు చేసిన పొరపాట్ల వల్ల నువ్వు 1500 మంది నా వెనకున్నారన్నారు. 1500 మంది కడుపు కొట్టావు, పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి, దానికి తినేసిన అమౌంట్లు కూడా లెక్క ఉన్నాయి. కానీ మేమన్నీ ఉన్నా తీసేశారు, మిమ్మల్ని ఏం అనకుండా కూడా తీసేశారు. తీసినంత మాత్రాన మీరు ఎమ్మెల్యేని దూషించాల్సిన అవసరం ఏముంది? దూషించాల్సిన అవసరం లేదు. అదే బాధ అనిపించింది నాకు. ఆ 1500 మందికి మీ మీద బాధేసింది. ఆ 15 మందికి న్యాయం చేయండి. మీరు న్యాయం చేసి ఎమ్మెల్యే గారికి రాండి, నేను వాళ్ళకి న్యాయం చేశాను, మీరు ఆ విధానంగా ఇది చేయొద్దు, నన్ను ఉద్యోగాల నుంచి తీయబడలేదు అని మీరు చెప్పొచ్చు.
న్యాయం చేసి దాంట్లో
మీ అధికారం ఎంత, మీరెంత, ఒక ఎమ్మెల్యే సాధించే అంత ఇది మీకు ఉందా? అదొకటే నేను అడిగేది. అది దానికి సమాధానం చెప్పాలా? సరే, కామాక్షి నగర్ ఏమన్నా నీకు రాసిచ్చున్నారా? మీ అమ్మ ఏమన్నా నీకు రాసిచ్చిందా? లేకుంటే మీ ఆయన ఏమన్నా నీకు రాసిచ్చాడా? కామాక్షి నగరం నాది, నా అడ్డా అని అంటే మీకు రాసిచ్చాడా? ఎక్కడ రాసి ఇక్కడికి వచ్చున్నాను కదా, రా నాలుగు గోసు వచ్చినా రా నాలుగు, నాకు నాలుగు కోసి నాయకులకు నాలుగు కోసి తర్వాత ఎమ్మెల్యే కాడకు పోయి కొద్దురా. మేము అడిగేది అది ఒకటే, ముందు మాకు నాలుగులు కోసి తర్వాత నాయకులు నాలుగులు కోసి తర్వాత ఎమ్మెల్యే కాడికి పోదాం. నువ్వు రాబల్లా, నేనే తీసుకొస్తా, నేనే తీసుకొచ్చి కామాక్షి నన్ను నిలబెడతాను, నువ్వు నాలుగు కొద్దు రమ్మ, నువ్వు ఏ విధానంగా నాలుగు కోస్తావు చూపి అమ్మ మాకు కూడా.
నిన్న ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం జరిగింది. దాంట్లో కొంతమందికి నచ్చినవి ఉంటాయి, నచ్చని పదాలు ఉంటాయి. ఈవినింగ్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు, వాళ్ళు మాట్లాడారు, అంతటితో అయిపోయింది. లేడీస్ ఇక్కడికి వచ్చి అది పనిగా మీ నాలుకలు కోస్తా, మీకు పొయ్యే కాలం వచ్చింది, ఇలా మాట్లాడడం ఎమ్మెల్యేని ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళకే వదిలేస్తున్నాం. ఎమ్మెల్యేని అనే అంత రేంజ్ మంద కాదు. మనం ఈ ఊరు గడప దాటితే, సినిమా హాల్ దాటితే, బార్డర్ దాటితే మనం ఎందుకు పనికిరాని వాళ్ళం, అవునా కాదా? వాళ్ళని మాట్లాడే విధానం మనకు లేదు. ఎమ్మెల్యేనే నాలుగు గోస్తా పోయే కాలం వచ్చిందంటే మన కోవూరు నియోజకవర్గం మీద గెలిచిన అతను మనకు రాజైనా మంత్రి అయినా ప్రస్తుతానికి అతనే.
ఎన్నోసార్లు.
అతన్ని అనే విధానం మనకు లేదు. అది నాకు కరెక్ట్గా అనిపించడం వల్ల. మనకు నోరుంది, మనం మాట్లాడుతున్నాం, మనకేదో అవకాశం వచ్చింది, 2 నిమిషాలు టైం ఇచ్చారు, దాన్ని ఉపయోగించుకోవాలా. కోస్తాను అంటే ఇప్పుడు నిన్న వాళ్ళు అన్నారు, ఇప్పుడు వచ్చారు, వీళ్ళందరూ కొయ్యాలా, తర్వాత వీళ్ళు గోసారని నాయకులు రావాలా, పాపం వాళ్ళు కూడా గోపించుకోవాలా, వాళ్ళ తర్వాత ఇంతమంది గోపించుకున్నారు కదా, అసలు కోస్తానది మనకు కదా అని ఎమ్మెల్యే రావాలా. ఇన్ని అవసరమా? అదేదో డైరెక్ట్గా వాళ్ళని ఎమ్మెల్యేనే పిలిపియాలనుకుంటున్నాం. కోస్తే కోపించుకుంటారు, లేదా వాళ్ళు ఏం చేస్తారో చూస్తారు. ఈ మాటలు అనేది చాలా బాధాకరంగా ఉన్నాయి. ఒక లేడీస్ మాట్లాడాల్సిన మాటలు అయితే కాదని మేము అనుకుంటున్నాం. నాకు తెలిసినంత వరకు నేను స్కూల్కి వైస్ చైర్మన్ని, పిల్లల వరకు అయితే నాకు తెలిసిన కొన్ని, నేను ఆ స్కూల్కి వెళ్తాను కాబట్టి నాడు నేడు కింద అయితే స్కూల్కి చాలా విధాలుగా మంచి అభివృద్ధి అయితే జరిగింది. నాకు అందుకని ఆ ఎమ్మెల్యే గారు అంటే ఇష్టం. ఏపీకి సీఎం జగను, కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే మా ప్రసన్న కుమార్ రెడ్డి, అంతే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.